అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో సంచలనం. ఏపీ రైతులకు భారీగా శుభవార్త. రైతులకు 20,000 రూపాయల జమ. అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభానికి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి తాజా అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్తనైతే అందించబోతుంది. త్వరలోనే రైతులందరికీ కూడా 20,000 రూపాయలు జమ. సో వ్యవసాయం దాని అనుబంధ రంగాలను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నాశనం చేసిందని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. వ్యవసాయ రంగాన్ని తమ ప్రభుత్వం గాడిలో పెడుతుందని మంత్రి వెల్లడించారు. గుంటూరులో మిర్చి యార్డును పరిశీలించిన ఆయన మీడియాతో మాట్లాడారు. త్వరలోనే రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇస్తాం. కేంద్రం ఇచ్చే 6,000తో కలిపి ఏడాదికి మొత్తంగా 20,000 రూపాయలు అందిస్తాం. అంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ కింద 6,000 రూపాయలతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దానికి మరొక 14,000ను జమ చేసి మొత్తం 20,000 రూపాయలను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకైతే అందిస్తారు. సో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 5 తుఫాన్లు వచ్చాయి. ఆలస్యం చేయకుండా రైతులకు నష్టపరిహారం అయితే అందిస్తున్నాం అని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. వ్యవసాయంతో పాటు అనుబంధ వ్యవస్థలను వైసీపీ ప్రభుత్వం నాశనం చేసింది. వ్యవసాయ రంగాన్ని గాడిలో పెట్టేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సారథ్యంలో కృషి చేస్తున్నాము. గుంటూరు మిర్చి యార్డులో సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించాము. మిర్చి యార్డును గత వైసీపీ ప్రభుత్వం అస్తవ్యస్తంగా మార్చింది. మిర్చి యార్డు అభివృద్ధికి ప్రత్యేక చర్యలు అయితే చేపడుతున్నాం ఇక అని మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారు. సో ప్రకృతి విపత్తులు, తుఫాన్లతో దెబ్బతిన్న ధాన్యం కూడా తమ ప్రభుత్వం కొనుగోలు చేస్తుందన్నారు. వ్యవసాయంపై చర్చకు వచ్చేందుకు ధైర్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు ఉందని ప్రశ్నించడం కూడా జరిగింది. సో ఇదండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులకు ఏడాదికి 20,000 రూపాయలను త్వరలోనే జమ చేస్తారు.